Good morning, welcome to news at six A M. గ్రామ నడిబొడ్డులో మంచినీటి చెరువు ఉన్న నిరుపయోగంగా మారింది. మెయింటెనెన్స్ సరిగా లేకపోవడంతో దాన్ని పట్టించుకునేవారే కరువయ్యారు. ఒకప్పుడు ఈ చెరువు నీటితోటి ప్రజలు దాహార్తి తీర్చుకునేవారు. ఇప్పుడు నోటిలో గుక్క నీరు తీసుకోవడానికి పనికి రాకుండా పోతోంది. ఇదే అదునుగా భావించిన కొందరు మందుబాబులు మద్యం సేవించి బాటిల్ చెరువులో పాడిస్తూ కలుషితం చేస్తున్నారని వాపోతున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం మాచవరంలో కామాయికోడు చెరువు కొన్నేళ్లుగా నిరుపయోగంగా మారింది. దాదాపు పదేళ్ల క్రితం ఆర్డబ్ల్యూఎస్ ద్వారా అభివృద్ధి చేసిన మంచినీటి చెరువు ఇప్పుడు మందుబాబులకు అడ్డాగా మారింది. సాయంత్రం సమయంలో దర్జాగా చెరువు పక్కన మద్యం సేవిస్తున్నారు. పలు గ్రామాల్లోని దాదాపు ఇరవై వేల ప్రజలకు తాగునీటిని అందించే లక్ష్యంతో చెరువును త్రవ్వించారు. ఇప్పుడు అధికారుల నిర్లక్ష్యంతో మురికి కూపంగా మారిందని వాపోతున్నారు స్థానికులు. ఐదేళ్లకోసారి ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. నాయకులు రావడం, అది చేస్తాం ఇది చేస్తామని హామీలు ఇవ్వడం, తర్వాత అటువైపు కన్నెత్తి చూడడం లేదని విమర్శిస్తున్నారు. శిలాఫలకాలు మారుతున్నాయి, కానీ చెరువును పునరుద్ధరించాలనే ఆలోచన చేయడం లేదు. దీంతో ప్రజలు తాగునీటి కోసం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోగాల బారిన పడుతున్నామని చెబుతున్నారు స్థానికులు.
అంబాజీపేట గ్రామంలో మంచినీటికి వచ్చినటువంటి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు చాలా చాలా ఉన్నాయి. ఎందుకంటే అన్ని గ్రామాల నుంచి మంచినీరు సప్లై అవుతుంది, కానీ మాతారం పంచాయతీకి మంచినీరు వచ్చే స్థితి కనపట్టలేదు. ప్రభుత్వాలు, ఎమ్మెల్యేలు మారుతున్నారు తప్ప ఈ కామయ్య కోడు అని మంచినీటి పథకం మాత్రం అమలు జరగటం లేదు. ఎందుకంటే దీంట్లో వచ్చినటువంటి గ్రాంట్ అయినటువంటి డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయో కూడా తెలియని పరిస్థితి దుస్థితిలో ఈ కామయ్యకోడు ట్యాంకు.
ఈ గన్నవరం ప్రాంతంలో అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ పంచాయతీ పట్టినటువంటి దుస్థితి ఇంకెక్కడ ఉండవు. పక్క గ్రామం ముంగండ అయినప్పటికీ కూడా అక్కడ సక్రమైనటువంటి ఇప్పుడు రోసయ్య గారి టైంలోనే ఉంది. మరి ఇక్కడ ఎన్నికైనటువంటి గిడ్డి సత్యనారాయణ గారు శాసనసభ్యులుగా మంచి మెజార్టీతో ముప్పై మూడు వేల పైసలకు మెజార్టీతో నెగ్గారు. వారు కూడా ఇది ఉన్నత గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి తక్షణం ఇక్కడ ప్రజలకు న్యాయం చేకూరుస్తారని ఆయన చేసే సత్తా ఆయనకు కూడా ఉందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తాను.
చెరువు చుట్టూ ఫెన్సింగ్ లేకపోవడం వల్ల అటువైపుగా వెళ్లే పాదాచారులు, రైతులు ప్రమాదవశాత్తు అందులో పడి చనిపోతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఓ యువకుడు ప్రమాదవశాత్తు ఆ చెరువులో పడి మరణించారు. అయినప్పటికీ అధికారులు ఆ చెరువు చుట్టూ ఎలాంటి రక్షణను ఏర్పాటు చేయలేదు. ఆకతాయిలు మద్యం సేవించిన సీసాలు, ప్లాస్టిక్ వ్యర్థాలను ఆ చెరువులో పడేసి కలుషితం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు.
ఈ కుమారపాలెం గ్రామంలో మాకు దగ్గరలో ఉన్నటువంటి కామయ్యకోడు చెరువు ఇది దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది ఇది ఓపెన్ చేసి దీన్ని మొదలుపెట్టి. అయితే పాముల రాజేశ్వరి గారి టైంలో కోటి రూపాయలు బెడ్ వేయమన్నారు. అయితే దీన్ని కొంతమంది నాయకులు కలిసి దాన్ని ముప్పై లక్షల రూపాయలు బెడ్ వేయడం జరిగింది. అలాగే ఈ వర్క్ ఇంతవరకు పద్దెనిమిది సంవత్సరాలు అయినా ఒకసారి పైప్ లైన్ వేసారు, మళ్ళీ రెండోసారి కూడా పైప్ లైన్ వేసారు ఈసారి ఇరవై నాలుగులో. అయితే ఇందులో ఈ చెరువులో ఇద్దరు చచ్చిపోవడం జరిగింది. ఇంకా పలావులు మందు తాగి నానా రభస చేసి ఫినిషింగ్ లేక చాలా రభస రభసగా ఉంటుంది, కలుషిత వాటర్ జరుగుతుంది ఇది. అయితే మూడు ప్రభుత్వాలు మారినాయి. మూడు ప్రభుత్వాలు మారిన తర్వాత కూడా ఇంకా ఈ గ్రామ ప్రజలకి ఈ ఈ వేళ వరకు కూడా నీరు అందడం జరగట్లేదు.
కామాయికోడు మంచినీటి చెరువు విషయమే సుమారు ఇరవై సంవత్సరాల పైబడి ఈ మంచినీటి చెరువుని పునరుద్ధరించడానికి ప్రభుత్వాల నుండి నిధులు వెచ్చిస్తున్నారు. కానీ దానిపై పూర్తిగా ఎటువంటి ప్రభుత్వ అధికారులు దీనిపై అవగాహన అంటే అవగాహన రాహిత్యం అనాలా లేదంటే పూర్తిగా దాని మీద ఏకాగ్రతతో చేయట్లేదు అనాలో తెలియదు. కానీ దశాబ్దాల కాలం గడిచినా కానీ ఇది ఇంకా నిర్మాణ పనుల్లోనే ఉంది. దీని నుండి నీరు పరిసర ప్రాంతాల వారు కాదు, చుట్టుపక్కల ప్రాంతాల వరకు ఇప్పటి వరకు గుక్కుడు నీళ్లు తాగిన దాఖలాలు లేవు. కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో మంచినీటి సమస్యలు, గ్రామ సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఈ మంచినీటి చెరువుకి ఉరుసుట్ల ప్రప్రథమంగా ఫెన్సింగ్ వేసి ఈ కుళాయిలు ప్రతి ఇంటికి కుళాయిలు వేసి మంచినీటిని ప్రతి ఒక్కరికి అందేలాగా చేస్తారని ఈ కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారిని మేము అభ్యర్థిస్తున్నాం.
ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వం కామాయికోడు చెరువుపై ఫోకస్ పెట్టి చుట్టూ రక్షణ గోడను ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ప్రజలకు డ్రింకింగ్ వాటర్ అందించేందుకు చెరువును పునరుద్ధరించి వాడుకలోకి తీసుకురావాలని అభ్యర్థిస్తున్నారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఈ చెరువుపై ఫోకస్ పెట్టి ఇక్కడి ప్రజల తాగునీటి కష్టాలు తీర్చాలంటున్నారు స్థానికులు.